బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో మహిళలకు అదిరిపోయే శుభవార్త. 7th class 10th class చదువుకున్న మహిళలందరికీ కూడా అంగన్వాడీ జాబులు మొత్తంగా లక్ష లక్ష అంగన్వాడీ జాబులు అయితే తీయబోతున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది అంగన్వాడీలు అందరూ కూడా ధర్నాలు అయితే చేస్తున్నారు కదా, వారందరినీ కూడా తొలగించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ కూడా విడుదల చేసిందనమాట. సో కొత్త నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. మీ సేవా సెంటర్లోని గ్రామ వార్డు సచివాలయాన్ని కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ 1,00,000 అంగన్వాడీ జాబులు అయితే తీసుకుంటారు. ఎందుకంటే ఈ 1,00,000 మంది కూడా ప్రజెంట్ అయితే వీళ్ళని అయితే తొలగించబోతారన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, ఈ నెల 25న ఏపీలో అంగన్వాడీల భర్తీకి నోటిఫికేషన్, 26వ తేదీ నుంచి సచివాలయాల ద్వారా ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ. అంటే దాదాపు ఎవరైతే 1,00,000 పైబడిన ఉన్న అంగన్వాడీలు అందరూ కూడా, అంగన్వాడీ టీచర్లు ఆయాలు అందరూ కూడా ధర్నాలు అయితే చేస్తున్నారు. వీరందరినీ కూడా తొలగించాలని చెప్పేసి సీఎం జగన్ నిర్ణయించారు. వీరి ప్లేస్లో కొత్త వారికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. 26వ తారీఖు నుంచి గ్రామ వార్డు సచివాలయాలు అప్లై అయితే చేసుకోండి. ఇది ఒక మంచి బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు లేని వారందరికీ కూడా. ఎందుకంటే అందరికీ కూడా తక్కువ చదువుతో మంచి జాబులు అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.